అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద ఇక్కడ ఉన్నాం. ఇక్కడ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, ఇక్కడికి వచ్చేసి నివాళులు అర్పిస్తున్న పరిస్థితి కనపడతా ఉన్నది. ఈ క్రమంలోనే telangana ఉద్యమకారుల జేఏసీ నుంచి వాళ్ళు ఇక్కడ ఇప్పుడే అంబేద్కర్ నివాళులు అర్పించారు. జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ప్రఫుల్ రాం రెడ్డి గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే. నమస్కారం అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు అంబేద్కర్ మీరు నివాళులు అర్పించారు కదా, అంటే ఇక్కడ రాజ్యాంగం అనేది అమలు అవుతుందా లేదా?
ముందుగా REPUBLIC MEDIA వాళ్లకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మొత్తం అమలు అయితలేదనేది చాలా జనాల్లో బాధ ఉన్నది. దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ఆయన ఏదైతే రాసిండో సామాన్య జనాలకి మామూలుగా అందరికి కూడా అది ఇంప్లిమెంట్ చేసి ముందుకు తీసుకుపోవాలి. అదేవిధంగా telangana ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో కూడా బాబాసాహెబ్ రాసిన దాన్ని రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, అదేవిధంగా దానికోసం మేము పూర్తిగా కార్యక్రమాలు చేస్తామని చెప్తూ జిల్లాల వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకుపోతాం. కాబట్టి అందరూ కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా పాటించాలని, అదేవిధంగా సామాజిక న్యాయం పాటించాలని కోరుతూ నాకు ఇచ్చిన ఈ సమయానికి మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
ఇంకొకటి అన్న, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమం తెర మీదకి వచ్చింది. గతంలో telangana రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది విద్యార్థులు, యువకులు తమ ప్రాణాలను బలికొన్న పరిస్థితి కనబడుతుంది. ఈ క్రమంలో కూడా ఇప్పుడు telangana సాధన కోసం శ్రీకాంతాచారి, ఇప్పుడు బీసీ ఉద్యమం కోసము సాయి ఈశ్వరాచారి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని, అసలు ఏం చేయాలి?
చాలా అసలు యాక్చువల్గా చెప్పాలంటే మనం ఆత్మహత్యలు అనేది చేసుకోవద్దు. ఏదున్నా సమస్యల మీద పోరాటం చేయాలి, నిరంతర పోరాటం చేసి అది సాధించుకోవాలి. ఎందుకంటే ఏదైతే ఆత్మహత్యలను మేమైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నిన్ననే అంతకుముందు కాసోజు శ్రీకాంతాచారి చనిపోవడం, అది కూడా ఇప్పటికి కూడా వాళ్ళ కుటుంబానికే కాకుండా telangana ప్రజలందరూ కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మొన్న కాల్చుకొని సాయి చారి ఏదైతే కాల్చుకున్నారో నిన్న ఆయన చనిపోవడం, అది కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన కుటుంబాన్ని నిన్న పరామర్శించనీకపోతే చాలా ఘోరం. 5 ఏళ్ళ పాప, 3 ఏళ్ళ బాబు, 1 సంవత్సరం పాప, అంటే ముగ్గురు పిల్లల్ని ఇప్పుడు ఆ పిల్ల ఎట్లా చూడాలి వాళ్ళ భార్య. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇట్లాంటి ఏవైతే ఆత్మహత్య ప్రయోగాలు అవన్నీ అనేది చాలా తప్పు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ కౌన్సిలింగ్ అనేది చేసి ఏదైతే బీసీ ఉద్యమంలో ఉన్నారో బీసీ ఉద్యమకారులకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ప్రకటించడమే కాదు, ఇంప్లిమెంట్ చేయడం కూడా మెయిన్ ప్రధాన బాధ్యత. కాబట్టి మొన్న సర్పంచ్ ఎన్నికలు కూడా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అవుతున్నాయి. 11 ఉంది, 14 ఉంది, 17 ఉంది. దాంట్లో కూడా ఎక్కడైతే బీసీలు ఉన్నారో అక్కడ వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేసి గ్రామీణ ప్రాంత వాసులందరినీ కూడా వారిని గెలిపించుకోవాలని telangana ఉద్యమకారుల జేఏసీ పక్షాన మేము కోరుకుంటాము.
అంటే ప్రస్తుతం ఇంకొక ఉద్యమం అంటే ఉద్యమకారులకు సంబంధించి వాళ్ళ హక్కుల కోసం అయితే ఉద్యమం చేస్తున్న పరిస్థితి కనపడతా ఉన్నది. ఈ మధ్యలో కూడా కొన్ని సమావేశాలు జరిగి మీరు కూడా చాలా కార్యక్రమాలు చేశారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది? మీరు ఇంకెంతకాలం ఉద్యమకారుల కోసం పోరాటం చేస్తారు? వాళ్ళ సమస్యలను ఎప్పుడు పరిష్కరించాలి, ఎప్పుడు పరిష్కారం అయితే నమ్మకం మీకు ఉన్నది? అసలు అవుతుందా కాదా?
అయితే చాలా మంచి ప్రశ్న అన్న. ఏదైతే telangana ఉద్యమకారుల కోసం నిరంతరం పనిచేసుకుంటూ పోతున్నాం. నేను telangana ఉద్యమంలో 96 నుంచి ఇప్పటికీ ఇవాళ రోజు కూడా ఇవాళ 2025 డిసెంబర్ 6వ తారీఖు కూడా ఇంకా పనిచేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు మేనిఫెస్టోలో పెట్టించింది కూడా telangana ఉద్యమకారులే కాబట్టి వాళ్ళు పెట్టినారు కానీ ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. నిరంతరం అందరు మంత్రులకు, ముఖ్యమంత్రికి, టోటల్ ఎంతమంది ఉన్నారో అంతమందికి చెప్పడం, అదేవిధంగా kodandaram గారిని మధ్యలో కోఆర్డినేషన్ కూడా పెట్టడం. దాంట్లో భాగంగా ఏంటంటే ఈ డిసెంబర్ 9 తారీఖు లాస్ట్గా, ఎందుకంటే ఇప్పటివరకు మేము ప్రభుత్వాన్ని మొన్న కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం, అక్కడ కూడా నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. ఇప్పుడు ఇవాళ కూడా ఏమంటున్నాం, డిసెంబర్ 9 ఆఖరి పెట్టినాం కాబట్టి అందరూ ఉద్యమకారులు, ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా 69 ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు కూడా నిరంతరం ఏదైతే ఈ ప్రక్రియ ఉందో దానికి ఒక బోర్డు వేయమంటున్నాం. ఆ బోర్డు కూడా ఇంకా వీళ్ళు తాత్సారం చేస్తూ ఉన్నారు. మొదలేమో 6 నెలలు అన్నారు, తర్వాత సంవత్సరం అన్నారు, ఇప్పుడే వచ్చిందన్నారు. ఇప్పుడు ఇక రేపటితోటే 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈ విజయోత్సవాలు కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పటి నుంచి 9 జూన్ ఏదైతే సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా 9 డిసెంబర్ వరకు మీరు చేయకపోతే telangana ఉద్యమకారుల నిర్ణయాలు చాలా తీవ్రతరం అవుతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడికక్కడ ఎండగడతాం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా ఒక బోర్డు ప్రకటించమని కోరుకుంటా ఉన్నాం.
9 తర్వాత మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
9 వరకు వాళ్ళు ప్రకటించకపోతే మాత్రం మా సీరియస్ కార్యాచరణ ఉంటుంది. మేము జనాలలోకి పోతున్నాం. ఆల్రెడీ జిల్లా కమిటీలు వేసుకుంటా ఉన్నాం, ఇంకో 2 జిల్లా కమిటీలు ఉన్నాయి, అవిటిని కూడా వేసుకొని అందుకే చెప్తున్నాం, ఏదైతే వచ్చే నెల జనవరి 4వ తారీఖు సూర్యాపేట భారీ బహిరంగ సభ పెట్టినాం కాబట్టి మీరు 9 తారీఖు ఇస్తేనే ఆ సభ అనుకూలంగా ఉంటుంది ప్రభుత్వానికి, లేదంటే అక్కడి నుంచే మరో గర్జన మొదలవుతుంది. కాబట్టి అందరూ telangana ఉద్యమకారులు అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు కాబట్టి సీరియస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయాలి. ఏదైతే వాగ్దానం చేసినా ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. కనీసం పత్రానికి పైసలు లేకపోతే మేము ఇస్తామంటున్నాం కదా, మొన్న కూడా చెప్పినాం, అంతకుముందు కూడా చెప్పినాం, పత్రాలు ఐడి కార్డు ఇవ్వడానికే ఒకవేళ మీ దగ్గర పైసలు లేవు, బడ్జెట్ లేవు అంటే అవి కూడా ఇస్తామన్నాం. పెన్షన్లు బడ్జెట్ లేకుండా పెన్షన్లు ఆపుతున్నారు, సరే సంవత్సరంన్నర తర్వాత ఇవ్వండి. ముందైతే 250 గజాలు ప్రభుత్వ భూమి ఇవ్వమంటున్నాం కదా, ఖచ్చితంగా ప్రభుత్వ భూమి మా 10 జిల్లాల్లో ఉంది, ఏ జిల్లాకు ఆ జిల్లా ఇస్తే ప్రభుత్వ భూమి ఉంది. మీరు అమ్ముకొని ఇప్పుడు అప్పులు తీర్చుకుంటలేరా ఏంది? ఈ telangana ఉద్యమకారులు ఒక్కొక్కరికే వెనకకపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది తీవ్ర రూపం దాల్చబోతుంది. ఖచ్చితంగా మేము ఇక యాంటీవాయిస్ మొదలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది అనేది చెప్తా ఉన్నాం.
Thank you.